Hi అండి అందరికీ, welcome back to our channel. మనందరికీ ఎంతో ఇష్టమైన రేగి పళ్ళతో వడియాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే మిక్సీలో కాకుండా రోట్లో చేసి చూపిస్తున్నానండి. మిక్సీలో కంటే రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. చిన్నప్పుడు మనందరం తినేవాళ్ళం కదా, గుర్తుందా మీకు? మీలో ఎంతమందికి regi vadiyalu ఇష్టమో కమెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నేను పెట్టే డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. regi vadiyalu తయారు చేయడానికి నేను హాఫ్ కిలో రేగిపళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. అరగంట తర్వాత వీటిని రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న రేగిపళ్లను నేను చూపించిన విధంగా ఒలుచుకోవాలండి. ఇలా ఒలుచుకున్నప్పుడు పురుగులున్నాయో లేదో చూసుకోవాలండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఒలిచి తీసుకోవాలి. మీకు కనుక పాడైపోయినవి వస్తే పక్కన పెట్టేసేయండి. నాకైతే ఐదు నుంచి ఆరు వరకు పాడైపోయినాయి. సో ఇవన్నీ ఇలా ఒలిచి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రోల్ శుభ్రంగా కడుక్కొని నేను ఇక్కడ హాఫ్ కిలో రేగిపళ్ళకి ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు ఇంకా చిన్న బెల్లం ముక్క తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న రేగిపళ్లను వేసేసుకొని పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. నేను ఇక్కడ చిన్న రోల్లో దంచుకుంటున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటున్నాను. మీకు కనుక కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఇంకొన్ని పచ్చిమిరపకాయలు, తీపి కావాలంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకునేటప్పుడు గింజ వేసుకుంటే కనుక మిక్సీ పాడైపోతుందండి. సో రోట్లో దంచుకుంటే రుచి కూడా బాగుంటుందండి, మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. ఇలా స్పూన్తో కలియపెట్టుకుంటూ దంచుకుంటూ ఉండాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదండి, గింజ తగులుతూ ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే ఉండాలి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీకు రుచిలో ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. పులుపు, తీపి, కారం ఏది తక్కువ ఉన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వడియాలు పెట్టేసుకుందాము. క్లాత్లో అయినా పెట్టుకోవచ్చండి, ఇలా బటర్ పేపర్ మీద అయినా ఇలా పెట్టేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ కవర్ మీద అయినా పెట్టుకోవచ్చు. మీరు స్పూన్తో అయినా ఇలా చేత్తో అయినా పెట్టేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత వీటిని బాగా ఎండబెట్టాలి. ఇవి బాగా ఎండితేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి. ఇవి ఒకవైపు ఎండిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఎండపెట్టుకోవాలండి. ఇవైతే బాగా ఎండిపోయాయండి. ఇవి ఎండిపోయిన తర్వాత నీట్గా ఉన్న కంటైనర్లో స్టోర్ చేసుకోండి, చాలా కాలం ఉంటాయండి. మీకు డౌట్ అనిపిస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.